అందరికీ నమస్కారం. contract outsourcing మరియు temporary ఉద్యోగులకు సంబంధించిన ప్రతి అప్డేట్, ప్రతి సమస్య పట్ల సపోర్టివ్గా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే, జీతం రాని జీతగాళ్లు, outsourcing ఉద్యోగులకు నెలల తరబడి అందని వేతనాలు, ఆందోళనలో పలు ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులంటూ ఇక్కడ న్యూస్ అయితే చూస్తున్నాం. ఇప్పటికే కనీస వేతనాలు అమలు చేయక మరి contract outsourcing వ్యవస్థ వల్ల మరి చాలామంది నిరుద్యోగులు అయితే నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. అసలు కాంట్రాక్ట్ వ్యవస్థ, outsourcing వ్యవస్థనే లేకుండా చేయాలని కోర్టులు కూడా తీర్పిస్తున్నాయి. కానీ ప్రభుత్వాలు మాత్రం ఈ contract outsourcing వ్యవస్థను అలాగే కొనసాగిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రస్తుతం ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి contract outsourcing temporary daily wage ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేసి, ఇక రాబోయే రోజుల్లో అసలు contract outsourcing వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి రెగ్యులర్గా నియామకాలు చేసి మరి నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పి కూడా మరి విద్యార్థి సంఘాలు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇక జీతం రాని జీతగాళ్ళు అంటూ మరి outsourcing contract ఉద్యోగులు అయితే సంక్రాంతి పండుగ చేసుకునేటువంటి సందర్భం అయితే కనిపించట్లేదని ఇక్కడ న్యూస్ అయితే కనిపిస్తుంది. ఆరు నెలలకు పైగా నిలిచిన చెల్లింపులు, జిల్లా మండల స్థాయి కార్యాలయాల్లో తొమ్మిది నెలలుగా జీతాలు అందని దైన్యం, ఏజెన్సీల వల్లే అంటూ మండిపాటు, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించని ఉన్నతాధికారులు, చాలా చోట్ల వెల్లువెత్తున్న నిరసనలు, పగలు రాత్రిపూట కార్యాలయాల ఆవరణలోనే పడిగాపులంటూ ఇక్కడ పలు ప్రభుత్వ శాఖలోని ఉద్యోగులు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ వేతనాల కోసం హైదరాబాద్లో ధర్నా చేస్తున్న జాతీయ ఆరోగ్య మిషన్ contract outsourcing ఉద్యోగులు, ఇతర డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఇక్కడ పంతొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్నారు. కానీ మాకు ఐదు నెలలుగా వేతనాలు ఇవ్వలేదంటూ ఇక్కడ అయినా కానీ డ్యూటీలు చేస్తున్నామంటే ఇక్కడ న్యూస్ అయితే చూస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న outsourcing ఉద్యోగుల వేతన చెల్లింపుల ప్రక్రియ అత్యంత గందరగోళంగా మారిందని ఇక్కడ ఆరోపిస్తున్నారు. నెలవారీగా వేతనాలు అందాల్సి ఉండగా మరి ఉద్యోగులకు మాత్రం నెలల తరబడి జీతాలు అందకపోవడం వల్ల ప్రస్తుతం సంక్రాంతి పండుగ ఎలా చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ బాధపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో దాదాపు ఐదు లక్షల మంది ఉద్యోగులు outsourcing పద్ధతిలో పనిచేస్తున్నారు. ఒక్కొక్క ఉద్యోగికి నెలకు సగటున ఇరవై రెండు వేల నుంచి ముప్పై వేల వరకు జీతాలు అయితే వస్తున్నాయి. కానీ అవి కూడా అన్నీ అంటే జీ తర్వాత దీంట్లో ఏంటంటే ఈఎస్ఐ ఉంటుంది, పిఎఫ్, జిఎస్టీ, ఏజెన్సీ కమిషను ఇవన్నీ పోగా మరి కే మన contract outsourcing ఉద్యోగులకు దక్కేది కేవలం పదమూడు వేల నుంచి ఇరవై వేలు మాత్రమే. ఈ వేతనాలు సైతం నెలలుగా చెల్లించకపోవడంతో వారి ఆర్థిక పరిస్థితి అత్యంత దారుణంగా మారిందని ఇక్కడ ఆరోపిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రధాన కార్యాలయాలు, సచివాలయంలోని ప్రభుత్వ ఉద్యోగ విభాగాల్లో పనిచేస్తున్న outsourcing ఉద్యోగులకు వేతన చెల్లింపుల్లో పెద్దగా జాప్యం లేనప్పటికీ జిల్లాలు, మండల స్థాయి, గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వారికైతే వేతనాలు అయితే చెల్లింపులు అయితే జరగట్లేదని చెప్పి ఇక్కడ ఆరోపిస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తామంటూ పులి లక్ష్మయ్య, రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ outsourcing ఉద్యోగుల సంఘం వారైతే ప్రభుత్వానికి అయితే హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా డిమాండ్ చూస్తే నీటిపారుదల శాఖ కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఆరు నెలలుగా వేతనాలు లేవు అంటున్నారు. గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు నాలుగు నెలలుగా, తర్వాత గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న వారికి ఏడు నెలలుగా, బీసీ సంక్షేమ శాఖలో పనిచేస్తున్న వాచ్మెన్ వీళ్ళందరూ కూడా తొమ్మిది నెలలుగా వేతనాలు అందలేదు. మోడల్ స్కూల్లో పనిచేస్తున్న ఏడు వందల డెబ్బై మందికి ఐదు నెలల వేతనాలు రావాల్సి ఉంది. ఎస్సీ గురుకులాలో కూడా ఆరు నెలల నుంచి నిలిచిపోయాయి. కాగజ్నగర్ మున్సిపాలిటీ సంబంధించి కూడా ఐదు నెలలుగా వేతనాలు నిలిచిపోయాయంటూ ఇక్కడ ఇక్కడ ఆరోపిస్తున్నారు. కాబట్టి మరి contract outsourcing వ్యవస్థపై మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించి దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే అసలు contract outsourcing వ్యవస్థనే రద్దు చేయాలి. ప్రస్తుతం పనిచేస్తున్న వారందరినీ రెగ్యులర్ చేసి భవిష్యత్తులో నియామకాలన్నీ రెగ్యులర్ ప్రాతిపదికన నియమించి వారికి మరి నిరుద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పాలని చెప్పి ఆశిద్దాం. మరి సంక్రాంతి పండుగ సందర్భంగానైనా contract outsourcing, daily wage, temporary ఉద్యోగులందరికీ కూడా మరి వేతనాలు వెంటనే వారి అకౌంట్లో జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిద్దాం. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.